హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మొహరం ఏడవ రోజు కనుక చిన్న సరిగెత్తి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మా వాళ్ళైతే ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు లోపల చూడండి. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ బయటనే ఉన్నారు, వాళ్ళ లోపల అన్న వాళ్ళు రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా పానకాలు సద్దింపులు ఇచ్చుకునే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఈ స్వామి పేరు ఇమాం కాషిం, ఈ స్వామి పేరు లాలు స్వామి, పెద్ద కుల్లాయప్ప, దస్తగిరి మాబు స్వామి, చిన్న Kullaye swamy. వీళ్ళే ఫ్రెండ్స్ మేము పూజించే పీర్లు, వీళ్ళ పేర్లు కూడా ఇవి. మా గుడి వచ్చి రోడ్డు మీద నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. పక్కన మా ఇల్లు కూడా. ఇంకా ఇలా మా అన్నయ్య తను. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు, చాలామంది పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు పిల్లలైతే. ఇంకా పానకాలకైతే వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్, పక్కిళ్ళు అయి ఉంటారు కదా, తీసుకొని వస్తూ ఉన్నారు వాళ్ళు. ఇలా అన్నమాట. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, చాలా వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకోకుండా. బాయ్.